Rajanna Sircilla జిల్లా వేములవాడ మున్సిపల్లో పోచమ్మ బోనాలు వైభవంగా నిర్వహించారు. మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ వేడుకల్లో పలువురు ప్రముఖులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. వర్షాలు సమృద్ధిగా కురిసి ప్రజలు సంతోషంగా జీవించాలని అమ్మవారిని వేడుకున్నట్లు వారు తెలిపారు. వేములవాడ మున్సిపల్లోని తొమ్మిది, పదవ వార్డుల్లో మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ బోనాలు నిర్వహించారు. ఇంటికొక బోనంతో బయలుదేరిన మహిళలు ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ వేడుకల్లో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాజు, బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీనరసింహారావు, సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. బద్దిపోచమ్మ ఆశీస్సులు ప్రజలందరిపైనా ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో municipal vice chairman Bingi Mahesh, కౌన్సిలర్లు నరాల శేఖర్, నీలం కళ్యాణి శేఖర్, శ్రీనివాస్, గజానందరావు, నామాల శేఖర్ పాల్గొన్నారు.
మరి ఆ శ్రీ బద్దిపోచమ్మ తల్లికి బోనాల సమర్పణల భాగంలో ఈరోజు పాల్గొన్నటువంటి అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరూ కూడా హృదయపూర్వక బోనాల పండుగ శుభాకాంక్షలు. మరి కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు పెద్దలు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ చెల్మెడ లక్ష్మీనరసింహ గారికి, అదేవిధంగా ఏనుగు మనోరెడ్డి గారికి, గౌరవ కౌన్సిలర్స్కి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా వర్షాకాల నేపథ్యంలో వర్షాకాలం ఆరంభం కాగానే ఆ బద్దిపోచమ్మ తల్లికి అంటే ఒక ఆనవాయితో వందల ఏళ్ళ సంవత్సరాల నుంచి వచ్చిన ఆనవాయితీని ఈరోజు మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకున్న భాగంగా మరి మట్టి కుండలో అమ్మవారికి ఒక పూట భోజనం నైవేద్యాన్ని సమర్పించి ఈరోజు అమ్మవారికి మా కుటుంబాన్ని, మా ఊరిని, మా గ్రామాన్ని, మా పిల్లల్ని ఏ వ్యాధుల బారిన పడకుండా.
బోనాల పండుగ పురస్కరించుకొని మరి మేయర్ గారు, మరి మా మున్సిపల్ చైర్మన్ గారు, మరి వైస్ చైర్మన్ గారు అందరు కూడా ఇక్కడ వాడ పెద్దలందరూ కూడా, మనోహర్ రెడ్డి గారు ఉన్నారు, అంతా కౌన్సిలర్లు అందరి సమక్షంలో మరి ఆహ్వానించడము, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మరి ఈ కార్యక్రమంలో మరి వారు ఆహ్వానించుకొని సంతోషంగా సంతోషం వ్యక్తం చేస్తూ వేములవాడ పట్టణంలో ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి, అందరూ ఆయురారోగ్యంతో మంచిగా ఉండాలి. అందరూ.
వార్డులోని మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్క బోనం ఎత్తుకున్న మహిళా సోదరులకు కార్యక్రమం అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి కాలంలో, ప్రతి సందర్భంలో, ప్రతి కాలంలో ఆషాఢ మాసంలో వ్యవసాయ పనులే కావచ్చు, వ్యాపార వాణిజ్య వర్గాలే కావచ్చు, అలా కుటుంబాలకు సంబంధించిన సంతోషంగా ఉండాలి, పోచమ్మ తల్లి దీవెనలుండి మా కుటుంబం అందరూ సంతోషంగా ఉండాలని అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం భాగంగా ఇలా మున్నూరు కాపు సోదరులు ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంగా, మాతో పాటు ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి మున్నూరు కాపు సోదరులకు పేరు పేరున
నగర్లో మా మున్నూరు కాపు మున్నూరు కాపు సోదరులు సోదరుమణులు అందరూ కలిసి ప్రతి ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం బోనాలు పోషవ తల్లికి, మా మైసమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి పిల్లల కోసం కోయడము ఆనవాయితీ మాకు. అదే విధంగా వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలు చల్లగా ఉండాలని ఆ బద్ది పోషవ తల్లిని వేడుకుంటూ మా మహిళా మనులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని వాగ్దేవి హైస్కూల్లో బోనాల పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనంతో ఊరేగింపుగా వెళ్లి పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ పరశురాములు మాట్లాడుతూ పోచమ్మ తల్లి దీవెనలు ప్రజలందరిపైన ఉండాలని వేడుకున్నట్లు వారు తెలిపారు. మన సంస్కృతి సాంప్రదాయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు శ్రీనివాసాచారి, శ్రీనివాస్, రామకృష్ణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.